ఈ డాంబర్ వ్యక్తి ఈ మూవీకి ఇట్లా కాంట్రిబ్యూట్ చేశారు, ఈ విధంగా పనికొచ్చారు. సో మాక్సిమం సినిమా హిట్ కావడానికి గానే మా డాంబర్ పాత్ర చాలా దగ్గర దగ్గర థర్టీ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ డాంబర్ వల్లనే. ఎందుకంటే జనాలందరూ కనెక్ట్ అయింది డాంబర్ మాట్లాడే మాటలకి, వాడి చేష్టలకి, వాడు చేసే పనులకి. ఆ బిట్లు అనేటి మామూలు విషయం కాదు. మాక్సిమం నాకు దగ్గర కూడా అయితే ఒక రెండు మూడు సార్లు ఆ బిట్లు అనే పదాలు వినడానికి ఎన్ని, ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు మనం చేసినవి, మనం అని కాదు నేను చేసినవి, చిన్న చిన్న కీప్యాడ్ మొబైల్లో అవి ఇవి ఇట్లా ఉంటాయి కదా. సో చాలా న్యాచురల్ గా మన ఊర్లో మనం మన ఫ్రెండ్స్ సర్కిల్లో జరిగితే ఎట్లా ఉంటుందో సో అదే విధంగా ఉంటుంది. సో ఇదన్నమాట ఈ డాంబర్ కి ఉన్న ప్రత్యేకత, డాంబర్ వాళ్ళ ఇంటికి ఉన్న ప్రత్యేకత. ఆ నిజంగా నా మూవీలో డాంబర్ దగ్గర దగ్గర ఒక ఐదారు ఫోల్డర్లు. ఫస్ట్ ఏబిసి అనే ఒక ఫోల్డర్ ఓపెన్ చేయాలి, అందులో సి ఓపెన్ చేసి మళ్ళీ దాని తర్వాత సి ఓపెన్ చేసిన తర్వాత వన్ టూ త్రీలు ఉంటాయి. ఆ వన్ టూ త్రీలలో ఫోర్ ఓపెన్ చేసి మళ్ళీ దాని తర్వాత ఎక్స్ వై జెడ్లు ఉంటాయి. ఎక్స్ వై జెడ్లలో ఎక్స్ ఓపెన్ చేస్తే గానీ నీకు ఆ వీడియోలు ఓపెన్ కావు. దగ్గర దగ్గర నూట డెబ్బై ఆరు వీడియోలు ఏమో మెమరీ కార్డులో స్టోర్ చేసుకుని రోజుకొకటి చూద్దామని చెప్పేసి వచ్చాడు. కానీ వాడు పక్కనున్న హీరో వాళ్ళ సారీ పక్కనున్న ఫ్రెండ్ గాడు వాళ్ళ నాన్నదట ఆ ఫోను. సో ఆ ఫోన్ వాడు డిలీట్ చేసిండు మొత్తం. ఇది చాలా దారుణం. మీరు కూడా ఎవరు చేయకండి, అట్లాంటి పనులు చేయకండి.